Hi friends, welcome back to my channel. Friends, Shivaratri రోజు మా ఊళ్ళో నరసరావుపేటలో లింగంగుంట కాలనీలో ఉన్న శివాలయం, కాలువకట్ట దగ్గర ఉన్న శివాలయంలో శివునికి జరిగిన పూజలు, అభిషేకాలు వీడియో తీశాను, చూడండి. అలాగే గుడి మొత్తం కూడా ఒకసారి చూపిస్తాను, చూడండి. ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఇంట్రెస్ట్గా చూడండి.
అయం మే హస్తో భగవానయం మే భగవత్తరః అయం మే విశ్వభేషజోయం శిఖాధిమర్శనః ఏతే సహస్రమయుతం వాజామృత్యోధస్యాయ హంతవే తాన్ యజ్ఞస్య మాయయా సర్వానవయజామహే. మృత్యవే స్వాహా, మృత్యవే స్వాహా. ఓం నమో భగవతే రుద్రాయ విష్ణవే మృత్యుం మే పాహి. ప్రాణానాం గంధేషు రుద్రో మా విశాంతకః ఏరాన్నేరాప్యాయస్వ. నమో రుద్రాయ విష్ణవే మృత్యుం మే పాహి. మమ మృత్యుర్నశ్యత్వాయుర్వర్ధతాం. ఓం శాంతి శాంతి శాంతి.
ఇది మేడి చెట్టు. మేడి చెట్టు కింద ఉన్న దత్తాత్రేయ స్వామిని పూజించి దీపం వెలిగిస్తే గురుగ్రహం అనేది చక్కగా అనుకూలంగా ఉంటుందన్నమాట.
హరి ఓం. అగ్నావిష్ణు సజోష దేవావర్ధంతు వాంగిరః యుగ్మైర్వాజే విరాగతం వాచశ్చ మే ప్రసవశ్చ మే ప్రయతిశ్చ మే ప్రసిద్ధిశ్చ మే దీతిశ్చ మే క్రతుశ్చ మే స్వరశ్చ మే శ్లోకశ్చ మే శ్రావశ్చ మే శృతిశ్చ మే జ్యోతిశ్చ మే సుమశ్చ మే ప్రాణశ్చ మే పానశ్చ మే జ్ఞానశ్చ మే సుశ్చ మే చిత్తం చ మహాధీతం చ మే వాక్చ మే మనశ్చ మే చక్షుశ్చ మే శ్రోత్రం చ మే సప్తశ్చ మే బలం చ మనోజశ్చ మే సహశ్చ మహాయుశ్చ మే ఆత్మా చ మే జ్యేష్ఠం చ మహాధిపత్యం చ మే
రాత్రికి లింగోద్భవ సమయంలో ఇక్కడ స్వామివారి కళ్యాణం చేస్తారు. అన్నీ కూడా సిద్ధం చేస్తున్నారు ఇక్కడ. ఇది గుళ్ళో రావి చెట్టు అన్నమాట. ఈ రావి చెట్టుకి మొక్కుకొని ముడుపులు కడతారు. అలాగే జంట నాగులు ఆ విగ్రహాలకి అభిషేకాలు కూడా చేస్తూ ఉంటారు.
సూక్తం చ మే సుకృతం చ మే విత్తం చ మే వేద్యం చ మే భూతం చ మే భవిష్యచ్చ మే శృతం చ మే సుపదం చ మరుద్ధం చ మరుద్ధిశ్చ మే కృత్తం చ మే కృత్తిశ్చ మే మతిశ్చ మే సుమతిశ్చ మే.
శైశ్చ మే మయశ్చ మే ప్రియం చ మే కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వశ్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే యంతా చ మే భర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శీరం చ మే వయశ్చ మహతం చ మే మృతం చ మే యక్ష్మం చ మే నామయశ్చ మే జీవాచశ్చ మే దీర్ఘాయుత్వం చ మే లలిత్వం చ మే భయం చ మే సుఖం చ మే శయనం చ మే సూషా చ మే సుదినం చ మే ఊర్చ మే సూరుతా చ మే పయశ్చ మే రసశ్చ మే ఘృతం చ మే మధు చ మే సఖ్యం చ మే సపీతిశ్చ మే దృశిశ్చ మే వృష్టిశ్చ మే చైత్రం చ మహౌద్భక్త్యం చ మే రయశ్చ మే రాయశ్చ మే పుష్పం చ మే పుష్టిశ్చ మే విభుచ మే ప్రభుచ మే బహుచ మే భూయశ్చ మే పూర్ణం చ మే పూర్ణతరం చ మే క్షతిశ్చ మే పూయవాశ్చ మే తం చ మే క్షచ్చ మే వ్రీహయశ్చ మే యవాశ్చ మే మాషాశ్చ మే తిలాశ్చ మే ముక్తాశ్చ మే కల్వాశ్చ మే గోధూమాశ్చ మే మధురాశ్చ మే ప్రియంగవశ్చ మే నవశ్చ మే శ్యామాకాశ్చ మే శ్రీమారాశ్చ మే
దాని పక్కనే ఇంకో రావి చెట్టు కూడా ఉంది. ఇక్కడ జంటనాగుల విగ్రహాలుతో ఇంకా శనీశ్వర స్వామి విగ్రహం కూడా ఉంటుంది. చూడండి, ఎక్కడైనా మనం చూస్తే నవగ్రహాల్లో శనీశ్వర స్వామి విగ్రహం ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం సింగిల్గా శనీశ్వర స్వామి విగ్రహం మాత్రం ఒక్కటే ఉంటుంది. అదే ప్రత్యేకం.
అస్మా చ మే మృత్తికా చ మే గిరయశ్చ మే పర్వతాశ్చ మే శిఖతాశ్చ మే వనస్పతయశ్చ మే హిరణ్యం చ మే యశ్చ మే శేషం చ మే ప్రభుశ్చ మే శ్యామం చ మే లోహం చ మే అగ్నిశ్చ మహాపశ్చ మే ధేనుశ్చ మహోషధయశ్చ మే కృష్ణపక్షం చ మే కృష్ణపక్షం చ మే గ్రామ్యాశ్చ మే పశవ ఆరణ్యాశ్చ యజ్ఞేన కల్పంతాం విత్తం చ మే విత్తిశ్చ మే భూతం చ మే భూతిశ్చ మే పశు చ మే వసతిశ్చ మే కర్మ చ మే శక్తిశ్చ మేర్థశ్చ మహేమశ్చ మ ఇతిశ్చ మే గతిశ్చ మే అగ్నిశ్చ మ ఇంద్రశ్చ మే సోమశ్చ మ ఇంద్రశ్చ మే సవితా చ మ ఇంద్రశ్చ మే సరస్వతీ చ మ ఇంద్రశ్చ మే పూషా చ మ ఇంద్రశ్చ మే బృహస్పతిశ్చ మ ఇంద్రశ్చ మే మిత్రశ్చ మ ఇంద్రశ్చ మే వరుణశ్చ మ ఇంద్రశ్చ మే
గుడికి వచ్చినప్పుడు ఆవులకు ఏమైనా తినిపిస్తే మంచిది అంటూ ఉంటారు కదా, ఇక్కడ రెండు ఆవులు కూడా ఉన్నాయి. ఒకటి కపిలవర్ణంగా ఉంది, కొంచెం నల్లగా, ఇంకొకటి తెల్లది. ఇందాక చూపించిన రావి చెట్టు వెనకాలన్నమాట ఇది. ఇక్కడ నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాల శాంతి పూజల కంటే ఇక్కడ చేస్తూ ఉంటారు.
Hello hello
త్వష్టా చ మ ఇంద్రశ్చ మే ధాతా చ మ ఇంద్రశ్చ మే విష్ణుశ్చ మ ఇంద్రశ్చ మే శిరో చ మ ఇంద్రశ్చ మే మరుతశ్చ మ ఇంద్రశ్చ మే విశ్వే చ మే దేవా ఇంద్రశ్చ మే ఇంద్రశ్చ మే
hello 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 hello. భక్తనాథుల విజ్ఞప్తి. ఈరోజు శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి దేవస్థానంలో మహాశివరాత్రి సందర్భంగా శ్రీ ఉమామహేశ్వర స్వామి వారికి రాత్రి 10 గంటల దగ్గర నుంచి లింగోద్భకాల వరకు ప్రత్యేక అభిషేక కార్యక్రమం కలవు.
ఇంద్రశ్చ మే
తదుపరి 12:30కి శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరపబడును. కావున 50 మంది భక్తులు విచ్చేసి స్వామివారి కార్యక్రమంలో పాల్గొని తీర్థం రావాల్సిందిగా కోరుతున్నాము.
నవగ్రహాలకు శాంతి పూజ చేసిన తర్వాత చక్కగా మరి ఆ గ్రహదోషాలన్నీ తొలగిపోవాలని ఆంజనేయ స్వామిని కూడా ప్రదక్షిణాలు చేసి దీపం వెలిగిస్తారు.
ఎవరన్నా ఉమామహేశ్వర స్వామి కళ్యాణం పీఠం మీద కూర్చున్న దంపతులు తప్పకుండా లింగోద్భ వేదిక రావాల్సిందిగా కోరుతున్నాము.
అలాగే ఆంజనేయ స్వామికి ఎదురుగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది.
కళ్యాణానికి పీఠం కూర్చున్న దంపతులు 11:30 కల్లా గుడి ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాము. రాత్రి 10 గంటలకు శ్రీ ఉమామహేశ్వర వారికి ప్రత్యేక అభిషేక కార్యక్రమంలో తదుపరి ఉమామహేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కావున యాత్రికులు ప్రతి వచ్చి కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని పూజించవలసి తీర్థప్రసాదం కోరుతున్నాము.
అటు శివాలయం, ఇటు విష్ణు ఆలయం. శివకేశవమూర్తి తనయుడు అయ్యప్ప స్వామి ఆలయం మధ్యలో ఉంటుందన్నమాట. అంటే ఎవరు వచ్చినా సరే ఇక్కడ నరసరావుపేటలో ఉన్నది రెండే రెండే అయ్యప్ప స్వామి దేవాలయాలు. ఒకటి సత్తెనపల్లి రోడ్లో ఉంటుంది, కొంచెం దూరం. ఇంకొకటి నరసరావుపేట లింగంగుంట కాలనీలో ఉన్న అయ్యప్ప స్వామి ఆలయం అన్నమాట. ఎవరొచ్చినా ఇక్కడికే ఇరుముళ్ళు కట్టుకుంటూ ఉంటారు. అయ్యప్ప స్వామి ఆలయం వెనక ఈ విగ్రహాలన్నీ కూడా ఉన్నాయి.
పక్కనే సాయిబాబా ఆలయం కూడా ఉందన్నమాట. అంటే అయ్యప్ప స్వామి గుడిలోనే పక్కన సాయిబాబా విగ్రహం. ఈ అయ్యప్ప స్వామి గుడికి వెనక వైపు కళ్యాణ మండపం ఉంది. ఆ కళ్యాణ మండపానికి ఎదురుగా యాగశాల ఉంది. అంటే యాగం అంటే హోమాలు కూడా చేస్తూ ఉంటారు. వర్షం పడ్డప్పుడు ఒక్కొక్కసారి బయట ఆరు బయట మనం హోమం అనేది నిర్వహించాలంటే కష్టం కదా. అలా అందుకే వాళ్ళు చక్కగా రేకులు వేసి షెల్టర్గా ఏ జల్లు రాకుండా చక్కగా కట్టారు చూడండి. ఒక దగ్గర దగ్గర ఒక 50 మంది అయినా కూర్చొని చక్కగా హోమం చేసుకోవచ్చు, అంత బాగుంది. ఆ యాగశాలకు పక్కనే కొంచెం దాని పక్కనే మేధా దక్షిణామూర్తి స్వామి ఆలయం అన్నమాట. మీకు విగ్రహం కనిపిస్తుంది కదా, తలుపులేసున్నాయి, చూపిస్తున్నా చూడండి. మనం ఆ యాగశాల చూసి వస్తుండగా దక్షిణామూర్తిని కూడా దర్శించుకున్న తర్వాత ఇక్కడ ద్వాదశ లింగాలు అంటే 12 శివలింగాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ 12 శివలింగాలకు కూడా ఈ శివరాత్రి రోజు చక్కగా అభిషేకాలు చేస్తున్నారు, పూజలు చేస్తున్నారు. మామూలు సమయంలో కూడా ఎవరికి ఏదైనా దోషాలు ఉన్నా ఏమున్నా వాళ్ళు చేయాలనుకుంటే ఇక్కడ అభిషేకాలు చేస్తూ ఉంటారు. ఇదిగోండి, ఇది సాయిబాబా ధుని. గురువారం రోజు ఈ ధుని వెలుగుతూ ఉంటుంది.
बहुधा विजायते
ఇది యాగశాల గుడికి ఎదురుగా.
परिजानन्ति योनिम् अनैतीनां पदमिच्छन्ति मेधसः यो देवेभ्य आतपति यो देवानां पुरोहितः पूर्वो यो देवेभ्यो जातः नमो रुचाय ब्राह्मणे रुचं ब्राह्मं जनयन्तः देवा अग्रे तदब्रुवन् ब्राह्मणो
వర్షం ఏమి లేకపోతే ఇక్కడ చేస్తారు హోమాలు. ధ్వజస్తంభం. ధ్వజస్తంభం చూడండి, ఇవి కొత్తగా తాపరం పెట్టించారు.
देवा असन्वते
ఈ ధ్వజస్తంభాన్ని దర్శించుకున్న తర్వాత
अहोरात्रे
మనం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. ధ్వజస్తంభాన్ని కొంచెం ఎదురుగా
इष्टं मनिषाणा
శ్రీ
सर्वं
మేధా దక్షిణామూర్తి స్వామి విగ్రహం అన్నమాట.
गातुं यज्ञाय
పక్కనే సుబ్రహ్మణ్య స్వామి,
यज्ञपतये दैवी स्वस्तिरस्तु नः स्वस्तिर्मानुषेभ्यः ऊर्ध्वं
గణపతి స్వామి. ఇక్కడ శివాలయంలో పక్కన కూడా సాయిబాబా విగ్రహం ఉంది. శివాలయానికి ఆనుకునే సాయిబాబా ఆలయం ఉంది. శివాలయంలోనే ఒక పక్కకి ఈ సాయిబాబా విగ్రహం అన్నమాట.
चन्द्रां हिरण्मयीं लक्ष्मीं
గురు పౌర్ణమి రోజు చక్కగా చాలా ఘనంగా పూజలు చేస్తుంటారు చాలామంది భక్తులు. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం శివాలయంలోకి. ముందు అడుగు పెట్టంగానే మనకు కుడివైపు అయ్యప్ప స్వామి విగ్రహం కనిపిస్తుంది.
अश्वपूर्वां
ఇక్కడ స్వామివారికి కళ్యాణం చేయించడానికి అలంకరించిన విగ్రహాలన్నమాట. నందీశ్వర స్వామి, స్వామివారి వాహనం నంది విగ్రహం. ఎప్పుడు కూడా స్వామివారికి నందీశ్వరుడికి మధ్య మాత్రం నిలబడి దర్శించుకోకూడదు, చాలా కోపం వస్తుందన్నమాట నందీశ్వరుడికి. అందుకే ఒక పక్కగా నిలబడి దర్శించుకోవాలి. శివుడికి ఎప్పుడు ఎదురుగా నిలబడకూడదు, డైరెక్ట్గా ఒక పక్కకి నిలబడి దర్శించుకోవాలి.
ఉదయం అయితే చాలామంది రష్ ఉన్నారు, వీడియో తీయడం కుదరలేదు, అందుకే ఈవినింగ్ అనేది తీస్తున్నాము. అంటే మేము కూడా అభిషేకం చేయడానికి వచ్చాము. అమ్మవారి వాహనం సింహం. ఇదిగోండి అమ్మవారి విగ్రహం, దర్శించుకోండి. మా ఊరి శివాలయంలో ఒక్కసారి చూడండి, వీలుంటే అందరూ నరసరావుపేట లింగంగుంట శివాలయం. మనం బయటకు వస్తే అభిషేకం చేసి చక్కగా స్వామివారికి విభూతితో మొత్తం అలంకరించి శరీరానికి మొత్తం చక్కగా పుష్పాలతో అలంకరించారు. చూడండి ఎంత బాగుందో. అంటే వెనక వైపు మీకు కనిపిస్తుంది అనుకుంటాను, అది లింగ రూపం అనమాట. అభిషేకాలు చేస్తున్నారు. ఇక్కడ స్వామివారి రూపంగా ఉన్న శివయ్యని అలంకరించారు. చూడండి నెలవంక బదులు చక్కగా గులాబీ పువ్వు ఎలా పెట్టారో. ఆ తర్వాత స్ఫటికలింగానికి పూజ చేసిన ఆ వీడియో కూడా పెడతాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ బంధువులకి స్నేహితులకి అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే వచ్చిన గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. Thank you so much friends. మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. కొంచెం ఆలస్యమైంది వీడియో పెట్టడం.